పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులా రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి తులా రాశి వారికి చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశిలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క జన్మస్థాన సంచారం తులా రాశి వారికి ధనలాభాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా అడుగులు ముందుకు పడుతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు తీరటానికి ఇప్పుడు మీరు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి అని చెప్పవచ్చు. దాంతోపాటు జన్మరాశిలో శుక్రుడి యొక్క సంచారం మనస్సౌఖ్యాన్ని కలిగిస్తుంది. అంటే మానసికమైనటువంటి సౌఖ్యాన్ని, మానసికమైన ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. దాంతోపాటు స్త్రీ మూలకమైనటువంటి లాభాలు కూడా కలిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. జన్మరాశిలో శుక్రుడి యొక్క సంచారం కారణం చేత తులా రాశి వారికి అంటే స్వల్ప ప్రయత్నంతో గొప్ప కార్యాలను కూడా సాధించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఇక్కడ ఈ మాసం ప్రథమ పక్షంలో తులా రాశి వారికి లభిస్తాయి. దానితో పాటు ద్రవ్య లాభము, ద్రవ్యము అన్నా కూడా ధనమే, అంటే ద్రవ్యలాభం అనేటటువంటిది కూడా కలుగుతుంది. ఉన్నంతలో చక్కగా సుఖంగా సంతోషంగా సంతృప్తికరంగా భోగంతో ఉండేటటువంటి విధంగా ఈ 15 రోజులు కూడా తులా రాశి వారికి ఉండబోతుంది. అంటే రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడి యొక్క ప్రభావం కారణం చేత తులా రాశి వారికి అనుకూలంగానే ఉంది అని చెప్పాలి. కానీ మీ జన్మరాశికి 12వ స్థానంలో రవి, బుధ, కేతు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. 12వ స్థానంలో సంచరించేటటువంటి బుధుడి యొక్క ప్రభావం కారణం చేత వాస్తవంగా చెప్పాలంటే మీ జన్మరాశికి భాగ్యాధిపతి బుధుడు. భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కొద్దిగా చేసేటటువంటి పనిలో శ్రమ అనేటటువంటిది ఎక్కువ అవుతుంది. శ్రమ ఎక్కువైనప్పటికీ దానికి తగినటువంటి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. ఉపవాస నియమాన్ని పాటించడం, బుధవారం రోజున ఉపవాస నియమాన్ని పాటించడం వలన తులా రాశి వారికి ఈ 15 రోజుల కాలంలో ఏర్పడేటటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జన్మరాశికి 12వ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక, బుధాదిత్య యోగం యొక్క ప్రభావం కారణం చేత ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు కనుక చేస్తున్నట్లయితే మధ్యలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. అయినప్పటికీ ఆత్మవిశ్వాసంతో సంకల్ప బలంతో ప్రయత్నించినట్లయితే తప్పకుండా ఉన్నత విద్య కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ప్రధానంగా తీసుకుంటే మీ జన్మరాశికి 9వ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నది. ఈ 9వ స్థానాన్నే భాగ్యస్థానం అంటాము. భాగ్యస్థానంలో కుజుడు యొక్క సంచారం భూ సంబంధమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది, గృహ సంబంధమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది. నూతన గృహయోగానికి కానీ గృహ మార్పులకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ అనుకూలతలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. దాంతోపాటు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి స్థానభ్రంశం చేసుకోవటం కోసం, అంటే ప్లేస్ ఆఫ్ చేంజ్ కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో అటువంటి వారికి అవి జరుగుతూ ఆ ప్లేస్ ఆఫ్ చేంజ్, స్థానభ్రంశం అనేటటువంటిది కూడా జరుగుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే మీ జన్మరాశికి పంచమ స్థానంలో సంచరించేటటువంటి శని కూడా చక్కగా అనుకూలంగా యోగాన్ని ఇచ్చేటటువంటి స్థానంలోనే ఉన్నాడు. ప్రధానంగా అష్టమ స్థానంలో గురుడు వక్రంలో సంచరిస్తున్నాడు. ఈ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం కారణం చేత అయితే 9వ తేదీ నుంచి వక్రంలో సంచరిస్తాడు. ఈ గురుడు యొక్క వక్ర ప్రభావం ఏ విధంగా ఉంటుందనేది ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో ఆల్రెడీ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు కూడా తులారాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే విషయం కూడా చెప్పడం జరిగింది. మీకు వీలైతే దయచేసి ఆ వీడియో కూడా ఒకసారి చూడండి, దాంట్లో మంచి మంచి పరిహారాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ ఇంకా దశమ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క సంచారం కూడా మీ రాశికి లాభస్థానం నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల అనుకూలతలు కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే లాభస్థానాధిపతి అయిన రవి 12వ స్థానంలో వ్యయంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వ్యాపారపరంగా ఆశించిన లాభాన్ని పొందడంలో కొద్దిగా వెనకబడి ఉంటారు అని చెప్పవచ్చు. డే వైజ్గా కనుక పరిశీలిస్తే 1వ తేదీ ఉదయం నుంచి 1వ తేదీ సాయంత్రం 4:20 వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి ఆనందం కలుగుతుంది. సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. మనస్సంతా తృప్తిగా ఉంటుంది. ఏదో ఒక గొప్ప విషయాన్ని సాధించామనేటటువంటి భావన కూడా కలుగుతుంది. దాంతోపాటు ఇష్టమైనటువంటి వ్యక్తుల యొక్క కలయిక కారణం చేత ఆనందాన్ని కూడా పొందుతూ ఉంటారు. ప్రయాణాలు చేసేటటువంటి విషయాలలో కూడా లాభం కలుగుతుందని చెప్పవచ్చు. ఇక 1వ తేదీ సాయంత్రం 4:20 నుంచి 4వ తేదీ ఉదయం 5 గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇక్కడ స్వల్పంగా ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, చేసేటటువంటి వృత్తిపరంగా కానీ సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. చేసేటటువంటి విషయాలలో అనుకూలతల కంటే ప్రతికూలతలు ఎక్కువగా ఉంటాయి. నెగిటివ్ థింకింగ్స్ కానీ నెగిటివ్ థాట్స్ కానీ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే ఏదైనా జరిగిపోతుందేమో అలా ఏదే అంటే ప్రతికూలమైనటువంటి ఆలోచనలతో మనస్సు స్థిరంగా లేకుండా పోతుంది. దాంతోపాటు చేయవలసినటువంటి పనిని సకాలంలో చేయలేకపోవడం వలన కూడా కొద్దిగా సమస్యలు కలుగుతూ ఉంటాయి. అధికమైనటువంటి ధన వ్యయం కూడా కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొన్ని విషయాలలో జాగ్రత్తలు అనేటటువంటివి పాటించాలి. ముఖ్యంగా చెప్పాలంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో 1వ తేదీ సాయంత్రం నుంచి 4వ తేదీ ఉదయం 5 గంటల వరకు ఉండే సమయం అంతా కూడా అనుకూలమైన సమయం కాదు అని చెప్పాలి. ఆ తర్వాత 4వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 6వ తేదీ సాయంత్రం 5:32 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది ఒక రకంగా పై చేయి సాధించడానికి అవకాశం ఏర్పడుతుంది. చేసేటటువంటి ప్రయత్నాలన్నీ సఫలీకృతం అవుతూ ఉంటాయి. అంటే విజయం వైపుగా అడుగులు పట్టడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. నూతన ప్రయత్నాలలో గొప్ప ఫలితాన్ని పొందడానికి కూడా అనుకూలతలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే నూతన ప్రయత్నాలు అంటే ఉద్యోగ ప్రయత్నాలు కానీ వ్యాపార ప్రయత్నాలు కానీ బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కూడా కలుగుతుందని చెప్పొచ్చు. ఇక 6వ తేదీ సాయంత్రం 5:32 నుంచి 9వ తేదీ ఉదయం 4:08 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇక్కడ సంపూర్ణమైనటువంటి సౌఖ్యము, ఆనందము కలుగుతూ ఉంటుంది. బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతూ ఉంటుంది. ధైర్యంతో సాహసంతో తీసుకునేటటువంటి నిర్ణయాల వలన సత్ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే భగవంతుడి యందు భక్తి కలిగి ఉండటము, ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనటము, దైవ దర్శనం చేసుకోవటం వలన కూడా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. 9వ తేదీ ఉదయం 4:08 నుంచి 11వ తేదీ ఉదయం 11:37 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని, అద్భుతమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది. 11వ తేదీ నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా తులారాశిలో జన్మించినటువంటి వారికి ముఖ్యంగా చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి, పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి, డే టు డే షేర్ మార్కెట్లో కానీ డే టు డే లైఫ్లో పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పాలి. ముఖ్యంగా 15వ తేదీ ఉదయం నుంచి 15వ తేదీ రాత్రి వరకు కొద్దిగా స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ శత్రు సమస్యలు కానీ కలుగుతూ ఉంటాయి. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే తులారాశి వారు లక్ష్యం మీద దృష్టి పెడతారు. లక్ష్య సాధన కోసం చేసేటటువంటి ప్రయత్నాలు మొత్తం కూడా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ఆశించినటువంటి ఫలితాన్ని పొందడంలో తులారాశి వారు ముందుంటారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు తులారాశిలో ఉన్నటువంటి అందరికీ కూడా వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు ఎదుర్కొంటూ ఉన్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావమై ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి తులారాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. తులారాశి వారికి ఈ 12వ స్థానంలో సంచరించేటటువంటి రవిబుధ గ్రహాల యొక్క కలయిక కారణం చేత స్వల్పమైనటువంటి అంటే విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ప్రతికూలతలు కావచ్చు, అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత ప్రతికూలతలు కనుక తొలగిపోవాలంటే శనగలు దానంగా సమర్పించడం వలన కానీ, శనగలను గోమాతకు ఆహారంగా సమర్పించడం వల్ల కానీ సత్ఫలితాలు పొందుతారు. ఇవి తులారాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.